రాజకీయాలు శాశ్వతం కాదు. పార్టీలు, పదవులు ఇవన్నీ కూడా శాశ్వతం కానే కాదు. కాలం కలిసొచ్చి అదృష్టం వరిస్తే వాటిని అనుభవించాలి. పార్టీలకు చేపట్టిన పదవులకు వన్నె తేవాలి. అంతేగాని ఎవరైనా సరే నేనింతే అంటే కుదరదు. కాలం మార్పునిస్తుంది. గమనం తన దారి తాను వెతుక్కుంటుంది. ఈ క్రమంలోనే ఎందరో నాయకులు వస్తుంటారు, పోతుంటారు. కానీ ఒక్కటి మాత్రం నిజం, పదవీ కాలాన నేతగా చరిత్రలో తనకంటూ ఓ పేజీని నిక్షిప్తం చేసుకుని మాత్రం వెళతారు. అది మంచైనా చెడైనా. సరిగ్గా పాతికేళ్ల క్రితం ప్రొద్దుటూరు మున్సిపల్ చైర్పర్సన్ గా ఎన్నికై డేరింగ్ అండ్ డైనమిక్ లేడీగా గుర్తింపు పొందిన పాణ్యం సావిత్రమ్మ ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో చూద్దాం పదండి.
ఇక్కడ కూర్చున్న దంపతుల్ని గుర్తుపట్టారా? ఎస్, ఖచ్చితంగా గుర్తుపడతారు. ఎందుకంటే వీళ్ళు నాలుగు దశాబ్దాలుగా పేరు మోసిన ప్రొద్దుటూరు రాజకీయాల్లో ఉండనే ఉన్నారు. అందుకే వీళ్ళు అందరికీ నోటెడ్. అనారోగ్య స్థితిలో ఉంటున్న ఈయన పేరు పాణ్యం సుబ్బారాయుడు. మాజీ కౌన్సిలర్ గానే కాదు, ప్రొద్దుటూరులో బీసీ నాయకుడిగా గుర్తింపు ఉంది. ఈమె పేరు పాణ్యం సావిత్రమ్మ. మాజీ మున్సిపల్ చైర్పర్సన్, మాజీ జెడ్పీటీసీ సభ్యురాలు కూడా. అందుకే కడప జిల్లా ప్రొద్దుటూరు రాజకీయాల్లో పాణ్యం సుబ్బారాయుడు దంపతుల పేర్లు తెలియని వాళ్ళుండరు. పాణ్యం సావిత్రమ్మ రెండున్నర దశాబ్దాల క్రితం తెలుగుదేశం పార్టీ నుండి మున్సిపల్ చైర్మన్ గా గెలుపు సాధించారు. అప్పట్లో పార్టీ అధిష్టానం సూచన మేరకు మంత్రి దివంగత బీజేవేముల వీరారెడ్డి నేతృత్వంలో పాణ్యం సావిత్రమ్మ చైర్మన్ గా విజయడంకా మోగించారు. ప్రొద్దుటూరు పురపీఠాన్ని అధిష్ఠించారు. చైర్పర్సన్ గా ప్రొద్దుటూరు మున్సిపల్ పరిధిలో తన మార్కుని సొంతం చేసుకున్నారు. ఈ సందర్భంలోనే పాణ్యం సుబ్బారాయుడు టీడీపీ నుండి కడప జిల్లా రాజకీయాల్లో అందరికీ సుపరిచితులయ్యారు. రెండు వేల సంవత్సరంలో చైర్మన్ గా ఎన్నికైన సావిత్రమ్మ నాలుగేళ్ల ఎనిమిది నెలల పురపాలన చేశారు. ఆ తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల పదవిని కోల్పోయారు. అయినప్పటికీ పాణ్యం దంపతులు రాజకీయాలకు దూరం కాలేదు. బీసీ వర్గానికి చెందిన ఈ దంపతులు సుదీర్ఘ కాలం పాటు తెలుగుదేశం పార్టీలోనే ఉంటున్నారు. అయితే స్థానికంగా మారిన రాజకీయ పరిస్థితుల కారణంగా కొంతకాలం టీడీపీకి దూరమైన ప్రస్తుతం అదే పార్టీలో కొనసాగుతున్నట్టు వారు వివరిస్తున్నారు. దాదాపు రెండేళ్లుగా పాణ్యం సుబ్బారాయుడు అనారోగ్య కారణాలతో ఇబ్బంది పడుతున్నారు. హృద్రోగ సమస్యలతో పాటు పెరాలసిస్తో ఒక చెయ్యి కాలు సహకరించటం లేదు. మాట కూడా సరిగ్గా ఉచ్చరించలేని వైనం. ఈ పరిస్థితిలో సావిత్రమ్మ సాధారణ గృహిణిగా తన కర్తవ్య బాధ్యతలను నిర్వహిస్తున్నారు. అనారోగ్య పరిస్థితులతో పాటు ప్రొద్దుటూరులో మారిన రాజకీయాల నేపథ్యంలో స్తబ్దుగా ఉంటున్నారు ఈ దంపతులు. రాజకీయాల్లో వచ్చిన తరువాత పేరు పదవులు పక్కన పెడితే చాలా వరకు స్థిరాస్తులను సైతం కోల్పోయామని చెబుతున్నారు. నాటి కక్షపూరిత రాజకీయాల్లో బాంబులు, వేట కొడవళ్ల దాడుల్ని తట్టుకుని నిలబడగలిగానని కూడా ఆయన గుర్తు చేసుకున్నారు. ఇప్పటి రాజకీయాలు డబ్బులతో కూడుకున్నవి కాబట్టి తనలాంటి వాళ్ళు తట్టుకోలేరని వివరించారు. తెలుగుదేశం బీసీల పక్షపాతి కనుక తాను పార్టీ ఆవిర్భావం నుండే ఉన్నానని చెప్పారు. పార్టీ కోసం తొలినాళ్ల నుండి ప్రాణాలకు తెగించి పనిచేశామని వివరించారు. కార్యకర్తలు, నేతలు అందరూ ఉంటేనే పార్టీలు విజయాలు సాధిస్తాయని గుర్తు చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి యువనేత లోకేష్ కష్టాల్లో ఉన్న తనలాంటి వాళ్లకు అండగా ఉండాలని సుబ్బారాయుడు విజ్ఞప్తి చేసుకున్నారు.
నా పేరు పాండ్యం చిన్న సుబ్బరాయుడు, మాది దొరసానపల్లె. కాకపోతే మున్సిపాలిటీలో కలిసింది. మేము ఫస్ట్ నుంచి కూడా మేము టీడీపీ అభిమానులుగా ఉన్నాము. కాకపోతే కొంతమంది నా నాయకులు మమ్మల్ని ఇబ్బంది పెట్టి మంచి కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా మేము పార్టీకి పనిచేసినాము. మా మీద బాంబు బాంబు దాడి ఈ మాదిరి పార్టీకి పనిచేస్తామని చెప్పేసి బాంబు దాడి జరగడము, కొడవంత నరకడము, కొన్ని ఇబ్బంది చాలా ఇబ్బందులు పెట్టారు. అన్ని కూడా లెక్క చేయకుండా మేము పార్టీని పార్టీని నమ్ముకొని ఉన్నాము. ఆ రోజుల్లో కూడా తొంభై ఐదులో కూడా మాకు జెడ్పీటీసీ టికెట్ మా పార్టీకి ఇవ్వడం జరిగింది, మేము గెలవడం జరిగింది. ఆ రోజు కూడా ఎలక్షన్ రోజు కూడా మా మీద మా మీద బాంబులు వేసి అనేక రకాల ఇబ్బందులు పెట్టారు, దిగ్గు చేయాలని చూసినారు. కానీ వాళ్ళతో కాక లాస్ట్కు మేమే గెలవడం జరిగింది ఆ రోజుల్లో. మళ్ళా తర్వాత రెండు వేలలో మున్సిపల్ చైర్మన్ టికెట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన ఇచ్చినప్పుడు కూడా అప్పుడు కూడా మాకు అనేక రకాల ఇబ్బంది ఇబ్బంది పెట్టారు. ఆ రోజుల్లో మాకు బద్దిరెడ్డి రెడ్డి గారు వచ్చి మాకు పూర్తి సపోర్ట్ చేసి మాకు టికెట్ ఇప్పించింది ఆయనే. ఆయనే ఉండి ఎలక్షన్ అయిపోయే వరకు ఈ పొద్దుటూరులోనే ఉండి మమ్మల్ని నడిపించారు. నడిపించి మమ్మల్ని గెలిచి గెలిచే వరకు ఆ రోజు గెలిచి గెలిచారు సావిత్రమ్మ అని చెప్పి చెప్పడం జరిగింది. గెలిచి గెలవడం జరిగింది. అప్పటి నుంచి కూడా మేము టీడీపీ పార్టీలో అందరికీ వ్యతిరేకంగా ఉండి చేసినాం కాబట్టి మా ఇప్పుడు కూడా మమ్మల్ని పార్టీకి దూరంగా పెడుతున్నారు. కానీ ఇది మంచి పద్ధతి కాదు. ప్రతి ఒక్క కార్యకర్త కార్యకర్త ఉంటేనే పార్టీ బలోపేతం అవుతుంది. కానీ ఈ వాళ్ళు వీళ్ళు అని అనుకుంటే మాత్రం పార్టీ ఆ మాదిరిగా జరగ ఉండదు. ఈరోజు పార్టీ గెలవచ్చు, ఎప్పుడు కూడా గె గెలిచాలంటే ప్రతి ఒక్కరు మనకు కావాల్సిన అవసరమే. అందుకు కాబట్టి మేము మీకు మనవి చేసుకునేది ఏమంటే పార్టీకి ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఓటరు ఉంటేనే పార్టీ గెలవడం జరుగుతుంది. వాళ్ళొద్దు వీళ్ళొద్దు అని అనుకుంటే కుదరదు. పార్టీ కోసం మొదటి నుంచి కష్టపడి పనిచేసినాము మేము. పార్టీ గుర్తించి మమ్మల్ని ఆదుకోవాలని మనవి చేస్తున్నాము. పార్టీలో అందరూ ఉండాలా, పార్టీ అందరూ ఉంటేనే మనకు మనుగడ ఉంటుంది.
కాకపోతే చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ లోకేష్ బాబు కానీ మమ్మల్ని గుర్తించి మా పరిస్థితి కార్యకర్తలు బా ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఉండారు అని గమనించాలని కోరుకుంటున్నా.
ప్రొద్దుటూరు మున్సిపల్ చైర్మన్ గా తాను చిరకాలం గుర్తుండిపోయే అభివృద్ధి కార్యక్రమాలు చేశానని పాణ్యం సావిత్రమ్మ వివరించారు. టీడీపీ ఆవిర్భావం నుండి పార్టీలో ఉన్న తమకు దివంగత నందమూరి రామారావు ప్రొద్దుటూరు జడ్పీటీసీ టికెట్ ఇచ్చారని తెలిపారు. ఆ తరువాత రెండు వేల సంవత్సరంలో అప్పటి మంత్రి బద్వేలు వీరారెడ్డి తనను మున్సిపల్ చైర్మన్ గా గెలిపించుకున్నారని తెలిపారు. బాంబులు వేటకొడవళ్ళ దాడుల్ని తట్టుకొని ఆనాడు తాము రాజకీయం చేశామన్నారు. ప్రస్తుతం ఆర్థిక ఇబ్బందుల కారణంగా రాజకీయాలకు దూరంగా ఉంటున్నానన్నారు. తన భర్తకు అనారోగ్య పరిస్థితులు వెంటాడుతున్నాయన్నారు. ఇలాంటి కష్ట సమయాల్లో పార్టీ కానీ నేతలు కానీ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఏమీ చేయలేని దీన పరిస్థితిలో ఉంటున్నామని సావిత్రమ్మ చెప్పుకొచ్చారు.
పంతొమ్మిది వందల తొంభై ఐదులో తెలుగుదేశం పార్టీ, అంతకుముందు నుండి మేము తెలుగుదేశం పార్టీను నేను జెడ్పీటీసీ మెంబర్గా టికెట్ ఇవ్వడం కూడా అప్పుడు రామారావు గారే ఉన్నారు. ఆయనే నాకు జెడ్పీటీసీ మెంబర్, ప్రొద్దుటూరు మండలానికి జెడ్పీటీసీ మెంబర్గా ఇచ్చినాడు. మళ్ళీ రెండు వేల సంవత్సరంలో మున్సిపల్ చైర్పర్సన్గా అయినాను. మళ్ళీ రెండు వేల ఆరులో మా మా భర్త కౌన్సిలర్గా అయినాడు. మూడు పదవులు చేసినాము మేము. తెలుగుదేశం పార్టీకి కష్టపడి పనిచేసినాము మేము. అందరితో బాంబులు కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నామని చెప్పేసి బాంబులు కూడా పడినాయి. మా మీద బాంబులు వేసినారు, ఒక కొడవలతో నరకాలని చెప్పేసి ఎన్నో ఇబ్బందులు చేసినా కానీ మేము అన్నీ లెక్క చేయకుండా అందరినీ ఎదుర్కొంటా వచ్చినాము భయం లేకుండా. ఇప్పుడు కొంచెము ఆర్థికంగా ఉన్నాం కాబట్టి మేము రాజకీయంలోకి గమ్మున పక్కనే ఉన్నాము. కానీ ఎవరు నాయకులు మాత్రము ఎక్కడున్నావో తెలుగుదేశం పార్టీ ఇంతకుముందంతా తెలుగుదేశం పార్టీకి బాగా సహకరించినావు కదా ఎక్కడున్నావు అని చెప్పేసి ఏ నాయకులు కూడా పెద్దగా మమ్మల్ని సహకరించడం లేదు. అందుకే మేము దూరంగా ఉండాల్సింది వచ్చింది, పరిస్థితి వచ్చింది. ప్రొద్దుటూరులో మున్సిపల్ చైర్మన్గా రెండు వేలలో నేను చైర్పర్సన్ అయినప్పుడు ప్రొద్దుటూరులో డెవలప్ మేము చేసినట్టు ఏ చైర్మన్ కూడా ఇంతవరకు చేయలేదు. ఒక కాలువలు కానీ, రోడ్లు కానీ, ఈ డిఎఫ్ఐడి ఫండ్ కానీ తెచ్చి ఎంతో సహకరించిన నేను మున్సిపాలిటీకి. చీకట్లో పోవడము, అన్నీ ఎక్కడ కాలువలు తీసినారా లేదని అన్నీ విచారించుకొని చేసుకుంటాను నేను.
ఇప్పుడు కూడా ప్రొద్దుటూరులో చైర్మన్ సావిత్రమ్మ అంటే కూడా గుర్తింపు, ఆమె చేసినట్టు ఆడామె చేసినట్టు ఎవరు చేయలేదు అనే కాడికి కూడా పేరు మాత్రము నాకు చాలా ఆ పేరు వచ్చింది, చాలా గొప్ప. తెలుగుదేశం పార్టీ తరఫునే నాకు ఆ పేరు రావడం కూడా, నేను చేసిన అభివృద్ధి ఏ ఏ చైర్మన్ కూడా ఎవరు కూడా చేయలేదు. ఇప్పుడు కూడా అదే మాట ప్రజల్లో అనుకుంటున్నారు. ఆయన లోపల కారు యాక్సిడెంట్ అయ్యి లోపల మూడు దెబ్బలు తగిలి లోపల అన్ని రక్తం అంట గడ్డగడ్డ పోయి గుండెకు కొట్టింది. నా నుండి గుండె రెండు సంవత్సరాలు వెళ్ళిపోయింది, గుండె కొట్టింది. దాంట్లో కర్నూలు కూడా హాస్పిటల్లో పోయి చూపించుకొని వచ్చినాము. దాని ఏటుకు చెయ్యి కూడా సహకరించడం లేదు. పక్షవాతం వచ్చి చెయ్యి కూడా ఎడమ చెయ్యి పెద్దగా సహకరించడం లేదు. రెండు సంవత్సరాలు.